Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు లెమన్ పికిల్ని తయారు చేసుకుందాము. నోటికి ఎంతో రుచిగా, పుల్లగా, కారంగా ఉండే ఈ నిమ్మకాయ ఊరగాయని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది కనీసం ఒక నాలుగు నుంచి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. ముందుగా నిమ్మకాయలను శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నిమ్మకాయల మీద ఎక్కువ మచ్చలు లేకుండా మంచి కలర్లో ఉండే కాయలను తీసుకోవాలి. తడి లేకుండా బాగా ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. విత్తనాలు అనేటివి లేకుండా చూసుకోవాలి. ఊరగాయలో విత్తనాలు ఉంటే ఊరగాయ చేదుగా అనిపిస్తుంది, కాబట్టి విత్తనాలు లేకుండా చూసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలకు ఒక స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక కప్పు రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఈ నిమ్మకాయ ముక్కలు మొత్తం రెండున్నర కప్పులు ఉన్నాయి. ఇదే కప్పుతోనే నేను ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఉప్పు సరైన కొలతతో వేసుకోవడం వలన ఊరగాయ చెడిపోకుండా ఉంటుంది. ఇలా ఉప్పు పసుపు అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక జాడీలో కానీ లేదంటే ఒక గ్లాస్ బాటిల్లో కానీ తీసుకొని పెట్టుకోవాలి. ఒక వారం రోజుల పాటు ఉప్పు కరిగేంత వరకు దీన్ని ఇలానే నిల్వ ఉంచాలి. మధ్యలో రెండు మూడు సార్లు మూత తెరిచి ఉప్పు కరిగిందో లేదో చూసుకొని కలియబెట్టుకోవాలి. ఇప్పుడు వారం రోజులు అయిన తర్వాత నిమ్మకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన పొడులను తయారు చేసుకుందాము. ఊరగాయ అంటేనే మనకు ఆవాలు, మెంతి పొడి గుర్తుకొస్తుంది. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఊరగాయకు కావలసిన తాలింపును వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల నూనెను వేడి చేసుకుంటున్నాను. ఒక్కొక్క కప్పు నేను వేరువేరుగా వేడి చేసుకొని వేసుకుంటున్నాను. నూనె అనేది మీరు చూసుకొని వేసుకోండి. ఒకటిన్నర కప్పు అయితే కరెక్ట్గా పడుతుందండి. నేను నేను ఇంకొక హాఫ్ కప్పు ఎక్కువగానే వేసాను. ఊరగాయకి వేరుశనగ నూనె అయితేనే టేస్టీగా ఉంటుంది. నూనె బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పొడిని ఈ ముక్కల్లో వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు కారపొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్న నూనెలోనే ఈ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొక కప్పు నేను సెపరేట్గా వేడి చేసుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. నూనె అంతా బాగా కలుపుకున్న తర్వాత చల్లారిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవాలి. జాడీలో కానీ గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ ఊరగాయ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.